నమస్తే ఫ్రెండ్స్, ఒక్కసారి నా స్టైల్లో chicken curry చేసి పెట్టండి. ఎవరైనా 100కి 100 మార్క్స్ ఇచ్చేస్తారు. అలాగే మీ వంటకి ఫిదా అయిపోతారు. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం ఆ ప్రాసెస్లోకి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకుని వేసుకుని మంచిగా వేపుకుందామండి ఆయిల్లో. ఇలా వేగిన ఆనియన్లో మనం కొంచెం కొబ్బరి వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, బగారా ఆకు, యాలకులు, లవంగాలు వేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉంటే జీడిపప్పు పలుకులు 4-5 వేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఈ curry టేస్ట్ మొత్తం మీ మసాలా పైన ఆధారపడి ఉన్న విషయం మాత్రం మర్చిపోకండి. అందుకోసం జాగ్రత్తగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తం వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ గసగసాలు వేసుకుందాం. ఈ గసగసాలు కూడా మంచిగా వేపుకుందాం. ఇప్పుడు ఈ మసాలాని చల్లారనిద్దాం. చల్లారిన మసాలాని మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోండి. మసాలాని పక్కన పెట్టుకుందాం. curry కోసం మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుందాం. ఏ curry అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కుదిరితే అప్పటికప్పుడు తయారు చేసుకుని వేసుకోండి. టైం లేదనుకోండి ఇంట్లో ఉన్నదే వాడుకోండి, పర్లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పక్కకు తీసుకుందాం. అలాగే స్టవ్ పైన మనం బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందిగా, దాన్ని వేసేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం గుప్పెడంత పుదీనాకు వేసుకుందాం. పుదీనా సన్నగా తరుక్కొని వేసుకోండి. పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇలా వేగిన దాంట్లో మనం పసుపు వేసుకుందాం. పసుపును కూడా ఈ మిశ్రమంతో మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ని మంచిగా 2-3 సార్లు కడుక్కొని వేసుకోండి. ఇలా మొత్తం చికెన్ని వేసాక ఒకసారి మొత్తం కలుపుకోవాలండి ఆయిల్లోనే. ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగానే వేసుకోవడం వల్ల చికెన్ తొందరగా కుక్ అవుతుంది. ఇది ఒక టిప్ లాగా భావించండి. ఏ కర్రీలో అయినా ముందుగా సాల్ట్ వేసుకోవడం వల్ల curry తొందరగా కుక్ అవుతుంది. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని మనం ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే చికెన్ నుండి వాటర్ మొత్తం సపరేట్ అవుతుంది. ఈ కర్రీలో మనం విడిగా వాటర్ అస్సలు వేయం, కానీ curry మాత్రం గ్రేవీతోటి చాలా సూపర్గా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది మొత్తం ఇప్పుడు ఈ కర్రీలో వేసుకుందామండి. మసాలాని చికెన్కి పట్టేలాగా కలుపుకుందాం. ఇలా చికెన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాలు వదిలేద్దాం. ఈ curry మొత్తం అనేది లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూద్దాం. మన మసాలా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం. కారం అనేది ఎవరు తినేంత వాళ్ళు చూసుకొని వేసుకోండి. కారం వేసుకొని మంచిగా కలుపుకుందాం ఒకసారి మొత్తంగా.
చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా చికెన్ మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు వదిలేద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుందాం. చూసారుగా చికెన్లో ఎంత గ్రేవీ ఉందో, అసలు వాటర్ యాడ్ చేయకుండానే చాలా బాగా గ్రేవీ వస్తుంది కర్రీలో. ఈ చికెన్ని మంచిగా కలుపుకుందామండి అడుగు నుండి. ఈ curry లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు కుక్ చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లో మనం గుప్పెడంత కొత్తిమీర వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి సైడ్కి పెట్టుకుని తినే వాళ్ళైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తంగా కలుపుకుందామండి. ఇలా కొత్తిమీర వేయగానే curry యొక్క ఆరోమా అలా పెరిగిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది. పీసులు అనేవి చాలా జ్యూసీగా ఉంటాయి, ఎందుకంటే చాలా సేపటి వరకు మనం మసాలాలు స్లోగా కుక్ చేస్తున్నాం కాబట్టి. ఈ కొత్తిమీర కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లో మనం మసాలా వేసుకుందాం. నేనైతే వేయించుకున్న ధనియాల పౌడర్ వాడుతున్నాను. ఎక్కువ స్పైసెస్ తినే వాళ్ళైతే గరం మసాలా కూడా కొంచెంగా వేసుకోవచ్చు. ఈ ధనియా పౌడర్ మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకుందాం. చూడ్డానికి టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం మనం. మూత పెట్టుకుని 5 నిమిషాలు వదిలేద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుందామండి. curry రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you so much.